అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. మొత్తానికి ఇండస్ట్రీలో mega family and Allu Arjun family ఎప్పుడెప్పుడు కలుస్తారా అని అభిమానులందరూ ఎంతో ఉత్సాహంగా ఎదురు చూశారు. అయితే ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను అల్లు అర్జున్ మొత్తానికి కలిసేశారు. ఇటీవల పవన్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ అగ్ని ప్రమాదానికి గురైన విషయం మనందరికీ తెలుసు. అయితే ప్రమాదం నుంచి మార్క్ శంకర్ ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడు. ఇక సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్ గాయపడ్డాడు. అండ్ ఈ విషయం తెలియగానే పవన్ కళ్యాణ్ హుటాహుటిన సింగపూర్ వెళ్లారు. ఈవెన్ చిరంజీవి దంపతులు కూడా వెళ్ళిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ప్రమాదం కారణంగా మార్క్ శంకర్ కాళ్లకు అండ్ చేతులకు కూడా గాయాలయ్యాయి. ఈవెన్ ఆ నల్లటి పొగ ఏదైతే ఉందో అది ఊపిరితిత్తులోకి వెళ్ళడంతో కాస్త ఇబ్బంది పడినట్టుగా కూడా వైద్యులు చెప్పారు. ఇక ఇప్పుడు పవన్ భార్యను కొడుకుని ఇండియాకి తీసుకొని అయితే వచ్చేసారు. ఈ నేపథ్యంలో పవన్తో పాటు కుటుంబ సభ్యులను కలిశాడు అల్లు అర్జున్. బాలుడి ఆరోగ్య పరిస్థితిని కూడా తెలుసుకున్నాడట. సోమవారం నాడు హైదరాబాద్లో పవన్ కళ్యాణ్ను అల్లు అర్జున్ కలిసేశాడు. ఇక ప్రమాదం నుంచి తన కుమారుడు సురక్షితంగా బయటపడడంతో తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు పవన్ సతీమణి అన్న. ఇక స్వామివారిని దర్శించుకొని మొక్కులు కూడా తీర్చుకున్నారు. ఈవెన్ తన తలనీలాలను కూడా సమర్పించేశారు. మొత్తానికి అన్నదానానికి సంబంధించి పదిహేడు లక్షల అన్నప్రసాదాలు కూడా విరాళంగా అందించారు. ఈవెన్ ప్రస్తుతం అయితే ఇండస్ట్రీకి సంబంధించి mega and Allu Arjun family and Pawan Kalyan Allu Arjun కలిసేశారు. ఎందుకంటే మొన్నటి వరకు అసలు బాలుడు ఎలా ఉన్నాడు ఏంటి అనేది ఈవెన్ కనీసం ట్వీట్ కూడా పెట్టలేదు అని చెప్పి చాలా రూమర్స్ అయితే బయటకు వచ్చాయి. మొత్తానికి mega family Allu Arjun family కలిసిపోయినట్లే ఇంకా.